Hi friends, welcome to Sravanthi ERABOINA'S Kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి లంచ్లోకి కానీ డిన్నర్లోకి కానీ చాలా సింపుల్గా చేసుకునే నాలుగు రకాల ఎగ్ కర్రీ రెసిపీస్ను చూపిస్తున్నానండి, చూసేయండి. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి మెంతాకు ఆనియన్ ఎగ్ కర్రీ అండి.
దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు మెంతి ఆకును తీసుకున్నానండి. ఇది కాడలు లేకుండా తీసుకోండి. ఇలా ఓన్లీ ఆకు మాత్రమే తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక నాలుగు ఎగ్స్ను ఉడికించి తీసుకున్నానండి ముందే. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఇలాగే అన్నిటి కూడా పెట్టుకొని పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, చిటికెడు ఉప్పు, కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకొని వీటన్నింటిని ఒకసారి మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ను ఇందులోకి యాడ్ చేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ అవి పైన వేగేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి వీటిని. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే ఇదే కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక బగారాకు, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెండు మిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి వీటిని. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మూడు పెద్ద సైజు ఆనియన్స్ను ఇలా సన్నగా చాప్ చేసుకొని తీసుకోండి. వీటిని ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. ఇవి త్వరగా ఫ్రై కావడం కోసం నేను ఇక్కడ ఒక చిటికెడు ఉప్పును యాడ్ చేశానండి. ఉప్పును యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి మంట మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మూత తీసి చూసారు కదా, ఆనియన్స్ ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మెంతి ఆకును ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టి అవి బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మెంతాకు కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి కలుపుకుంటూ. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత మూత తీసి ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి టీ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నానండి. మీరు మీ గ్రేవీకి సరిపడా యాడ్ చేసుకోండి, అలా అని కొద్దిగా తక్కువే యాడ్ చేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. వీటిని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ బాగా ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి. చూసారు కదా, ఆనియన్స్ ఇలా మెత్తగా ఉడికిపోయి కర్రీ కొద్దిగా దగ్గర పడింది కదా. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను ఇందులోకి యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒకటి రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, menthi Kura ఆనియన్ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని మీద కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి.
మన సెకండ్ రెసిపీ వచ్చేసి ఎగ్గు వెల్లుల్లి కారం అండి. ఇదైతే అన్నంలోకి చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకోండి. అలాగే ఒక two and half teaspoons కారం యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ యాడ్ చేసుకోండి. ఒక వన్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోండి. అలాగే ఒక పదిహేను ఇరవై వరకు వెల్లుల్లిని యాడ్ చేసుకొని వీటిని కోర్సుగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని, నేను ఇక్కడ ఒక ఐదు గుడ్లు తీసుకొని పగలగొట్టి యాడ్ చేశానండి. మీరు కావాలంటే ఎక్కువైనా తక్కువైనా తీసుకోవచ్చండి ఎగ్స్. ఇలాగే అన్ని గుడ్లు కూడా పగలగొట్టుకొని మూత పెట్టి ఒకటి రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ కలుపుకోండి. నేను ఇక్కడ కొద్దిగా పెద్దగానే ఉంచుకుంటున్నానండి, మొత్తం అందులో కలిసిపోయినట్టుగా ఉంటాయి పొడి పొడిగా చేసుకున్నట్లయితే. అలాగే ఇందులోకి కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని మిక్స్ అయ్యే విధంగా మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే కడాయిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని ఇలా మధ్యలోకి తుంచి వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఆనియన్ను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి ఆయిల్లో బాగా. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన వెల్లుల్లిని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోండి. దీన్ని ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. దీన్ని ఇలా ఒక నిమిషం పాటు వేయించుకొని ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్గును ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. అలాగే ఇందులోకి మీ టేస్ట్కు సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. అప్పుడు ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేసాం కదా, దాన్ని చూసుకొని మీ టేస్ట్కు సరిపడా యాడ్ చేసుకోండి. దీన్ని కూడా మొత్తం ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచుకొని చివరగా కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మన థర్డ్ రెసిపీ వచ్చేసి ఎగ్ మసాలా కర్రీ అండి. ఇది అన్నంలోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు యాలకులు, పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టీ స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి ఫస్ట్. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పది పన్నెండు వరకు జీడిపప్పులను యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని యాడ్ చేశానండి. మీరు కావాలంటే ఎండు కొబ్బరినైనా యాడ్ చేసుకోవచ్చు. వీటిని బాగా వేయించక్కర్లేదు, ఒక నిమిషం పాటు వేయించుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఇదే కడాయిలోకి half table spoon oil add చేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వండి. ఈలోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వీటిని కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని వాటర్ను కొద్దిగా యాడ్ చేసుకొని మెత్తని ప్యూరీలాగా మిక్సీ పట్టుకోండి. అలాగే మళ్ళీ ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి, తగినన్ని వాటర్ వేసుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి వెలిగించి అదే కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, చిటికెడు కారం యాడ్ చేసుకొని నేను ఇక్కడ ముందుగా ఒక నాలుగు గుడ్లను ఉడికించి తీసుకున్నానండి. మీరు మీకు కావాల్సినన్ని తీసుకొని వీటిని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి కలుపుకుంటూ. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే కడాయిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై కానివ్వండి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన మసాలా పేస్ట్ను ఇందులోకి యాడ్ చేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అది మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు పెరుగును యాడ్ చేసుకోండి. ఫ్రెష్ పెరుగును యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి, ఆయిల్ పైకి తేలేంత వరకు. తర్వాత మూత తీసి చూసారు కదా, ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక two and half teaspoons కారం మీకు తగినంత యాడ్ చేసుకోండి. అలాగే తగినంత ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వీటన్నింటినీ మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఇందులోకి అది మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట మసాలాలు బాగా ఫ్రై కానివ్వండి. అందులో మసాలాలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీ గ్రేవీకి సరిపడా వాటర్ను యాడ్ చేసుకోండి. చూసారు కదా, బాగా పలచగా ఉండద్దు, అలా అని బాగా చిక్కగా కూడా ఉండొద్దండి. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. సో కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. అది కొద్దిగా దగ్గర పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా కొద్దిగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ను ఇందులోకి యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక వన్ టీ స్పూన్ వరకు కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. చూసారు కదా, కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి కలుపుకొని. అంతేనండి, ఎగ్ కుర్మా రెడీ అయిపోయింది.
దీన్ని వేరొక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. సర్వ్ చేసుకొని మీద కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నానండి నేను. అంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా బిర్యానీలోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. మన ఫోర్త్ రెసిపీ వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ అండి. ఇది చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు దీన్ని. దీనికోసం ముందుగా పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు బగారాకులు, రెండు యాలకులు, రెండు లవంగాలు కూడా యాడ్ చేసుకొని ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి బాగా. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి త్వరగా వేగడానికి ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోండి. తర్వాత మూత తీసి చూసారు కదా, ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకొని ఇది బాగా ఫ్రై అవ్వనివ్వండి ఆయిల్లో. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒక మూడు పెద్ద సైజు టమాటాలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లోకి యాడ్ చేసుకోండి. వీటిని మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి అవి కొద్దిగా మగ్గేంత వరకు ఉడికించుకోండి ఒక ఐదు నిమిషాల పాటు. తర్వాత మూత తీసి చూసారు కదా, టమాటా ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇది మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక one and half teaspoon కారం, టేస్ట్కు సరిపడా ఉప్పు, ఇవన్నిటిని యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి వీటిని. అలాగే ఇక్కడ నేను ఇవి మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేశాను. ఇవి కూడా ఒకసారి మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారు కదా, టమాటా ఇలా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు ఎగ్స్ను పగలగొట్టి వేసుకోండి. మీరు కావాలంటే ఇంకో రెండు గుడ్లు ఎక్కువైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ మూడు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని వెంటనే కలపకుండా ఒకటి రెండు నిమిషాల పాటు కొద్దిగా ఉడికేంత వరకు ఉంచుకోండి. వెంటనే కలిపినట్లయితే మొత్తం పొడి పొడిగా అయిపోతుందండి. సో ఇలా కొద్దిగా గట్టిపడిన తర్వాత కలుపుకుంటే ముక్కలు అనేటివి పెద్దగా వచ్చేస్తాయి. ఇలా కొద్దిగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. పూర్తిగా అప్పుడు గట్టి పడిపోతుంది ఎగ్ అనేది. అలాగే ఉప్పు కారం కూడా బాగా పడుతుంది.
చివరగా కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని, మీరు కావాలంటే ఇందులోకి కసూరి మేతినైనా యాడ్ చేసుకోవచ్చండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతేనండి, టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్.
చూసారు కదా అండి, నాలుగు రకాల ఎగ్ కర్రీస్. వీటిని లంచ్లోకైనా డిన్నర్లోకైనా చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసుకొని తినేసేయచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.